వచ్చిందా Rythubandhu?
రాలే.
Rythubandhu రాలే.
రాలే.
ఆ
ఇప్పుడు రెండు పసలే రాక.
ఆ అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాలేదు.
రాలేదు.
ఆ
ఈ revanthreddy వచ్చిన తర్వాత రానే రాలేదు.
రానే రాలేదా?
అది ఇస్తానన్నాడు, ఇది ఇస్తానన్నాడు, ఇండ్లు ఇస్తానన్నాడు, ఇండ్లు లేవు.
ఆ
Rythubandhu లేదు.
ఆ
runamafi బంద్ చేస్తాను, అది సరిగా బంద్ అది కూడా బంద్ చేయలేదు.
ఆ ఆ బోనస్ అన్న వచ్చిందా మరి నీకు?
ఇవన్నీ
బోనస్
ఏది బోనస్ లేదు, ఏమి లేదు.
ఇచ్చిల్లట కదా బోనస్.
ఏది బోనస్ లేదు, ఏమి లేదు. ఈ వారం లేదు,
బోనస్ ఏం లేదా? మరి ఏమేం చెప్పిండు revanthreddy? ఇప్పుడు కొన్ని చెప్పిండు, అవన్నీ వచ్చినాయా?
ఏమి రాలేదు. ఇది ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, నౌకర్లు ఇస్తా అన్నాడు, ఇండ్లు ఇస్తాను అన్నాడు.
ఆ
ఏ ఎకరానికి ఆరు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తా అన్నాడు. అది లేదు, ఇది లేదు.
ఆ అది లేదు, ఇది లేదు.
ఇప్పుడు రెండు రెండు కార్లు మాకు బందే ఉన్నది.
గత గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే? పోయిన గవర్నమెంట్
టైంకి అందించేది Rythubandhu అయితే మాకు టైంకి అందించేది.
Rythubandhu. ఆ ఇప్పుడు లే.
అదే కొంత ఆసరా, ఇది అది ఆసరా.
ఆ రైతులకు ఆసరా. ఆ
నాటేసటానికో దున్నించటానికో ఏదో ఉపయోగపడేది.
ఆ ఆ పిండి బత్తలకు దానికో దీనికో.
అది దానికో దేనికో పని చేసేది.
ఆ మరి ఇతను అన్ని చేసినామని చెప్తా ఉన్నాడు కాదే పెద్ద.
చేస్తూనే ఉండి అందరం మనం ఇంటనే ఉంటే అది చెప్పుడు మాత్రం పెద్ద చెప్తాను కానీ చేసుడు లేదు, అంతే.
ఆ అంతేనా? ఆ మరి ఎట్లా ఊర్లో ఏమనుకుంటారు జనాలు?
ఏమనుకుంటారు అంతే, ఇది అనుకుంటారు, అది అనుకుంటారు.
ఆ
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండేదని కొందరు అనుకుంటారు, కేసీఆర్ ఏం చేసిండ్రని కొందరు అంటారు.
ఆ ఆ
Rythubandhu అయితే కేసీఆర్ మామూలుగా మేలు చేసేది, మేలు చేసేది.
ఆ అంటే రైతులకైతే మేలు చేసిండు. ఆ మరి revanthreddy చేస్తలేడా ఇప్పుడు? కేసీఆర్ కేసీఆర్ కంటే ఒక ఆ
ఏది ఏది ఒక న్యాయ పైస లేదు ఇప్పుడు, న్యాయ పైస లేదా అన్న.
నీకు ఎంత వస్తుంది పెన్షన్?
నాకా నాకెంత వస్తుంది? రెండు వేలు ఇస్తలేడు.
నాలుగు వేలు ఇస్తలేడా పెన్షన్? అది కూడా కొనుక్కిండు కదా ఇస్తానే.
ఇస్తానని వికలాంగులకు ఆరు వేలు, మామూలు వాళ్ళకు నాలుగు వేలు అని అన్నాడు.
ఆ ఆ ఆ అన్నాడు.
గొప్పే కానీ ఏది లేదు.
ఆ ఎట్లా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా మరి?
ఇంకా సర్పంచ్ ఎలక్షన్ వస్తే మరి ఏం ఏం చేస్తారో తెలియదు మనకైతే. గవర్నమెంట్ వాళ్ళ చేతులు ఉన్నది, మన చేతులు ఏమన్నది?
ఆ ఓట్లు మన చేతిలో ఉన్నది కదా.
ఇక ఓట్లు మన చేతులు ఉన్నాయి అంతే.
ఆ
గది
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిండు మంచిగా.
చేసిండు.
ఆ
ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి ఇప్పుడు రెండు రెండు కార్ల ఈ పంట వచ్చే మొన్న పోయిన పంట ఏది లేదు.
ఇప్పుడు Rythubandhu రాకముందు ఎట్లుండేనే, ఈయనప్పుడు ఎట్లుండే?
ఇయ్యనప్పుడు జర తగ్గిలివే ఉండే, ఇస్తే అదే కొంత మేలు, దేనికో ఉపయోగపడేది, నాటుకో కలుపుకో దేనికన్నా అందించేది.
ఆ ఆ ఆ ఆ ఇప్పుడు revanthreddy ఏం చెప్తా ఉన్నాడు? Rythubandhu బంద్ చేస్తాము, బోనస్ కోరుకుంటున్నారు జనాలు, రైతులందరూ బోనసే కావాలంటున్నారు అని చెప్తా ఉన్నాడు.
దేనికట బోనస్?
ఏమో అంటుండగా మరి.
దేనికి ఇస్తాడు బోనస్ అంటే ఏమంటాడు, సన్న బియ్యం సన్నోట్లు పండిస్తే దానికి బోనస్ ఇస్తాడట ఐదు వందలు, క్వింటల్కి ఐదు వందలు ఏమి ఇస్తాడు?
అట్లా ఓకేనా మరి మీకు? ఓకేనా అట్లా?
ఏమిస్తాడు? ఇత్త ఇచ్చింది లేదు, మేము చచ్చింది లేదు.
అంతేనా?
అంతే, గంతే పోడుకుంటా పోతాండు గంతే. పోడుకుంటా పోడుకుంటా పోతాండు గంతే. ఆ ఇచ్చింది లేదు, ఏం లేదు. జో మేము జోలె పట్టుకొని చూస్తున్నాం, మా జోలె వేసింది లేదు, మేము తిన్నది లేదు.
వచ్చిందా మరి Rythubandhu వచ్చిందా నీకు?
ఇప్పుడు రాలే, revanthreddy గెలిచిన కాంచె రాలే.
revanthreddy గెలిచినప్పటి నుండి రాలే
రాలే రాలే. ఆ వరకు వచ్చింది. ఆ వరకు మాకు పంటకు నాటేసుకునేది, కలుపు లేదు, దున్నుకానికి లేదు, ఇంత పెట్టుబడికి లేదు. ఇప్పుడు రాలేదు.
అంటే Rythubandhu వచ్చినప్పుడు ఇవన్నీ జరిగేది,
ఇవన్నీ జరిగేది. ఇంత నా ట్రాక్టర్ కూడా మేము కట్టం చేసుకునేది, ట్రాక్టర్ కూడా ఇచ్చుకునేది.
ఇప్పుడు బంద్ పెట్టిందిగా మరి ఎట్లుంది పరిస్థితి?
ఇప్పుడు మా ఘోరం ఉన్నది ఇక.
మా ఘోరం ఉన్నది.
అది సమస్య.
ఇప్పుడు బోనస్ అన్న వస్తుందా మరి? బోనస్
బోనస్ లేదు, మాకు ఏం లేదు.
మరి రైతులు చెప్తా ఉన్నారు Rythubandhu వద్దు, మాకు బోనసే కావాలని.
ఇక రైతులు చెప్తారు, మరి ఎక్కువ భూములలో చెప్పుకుంటారు, వాళ్ళకి ఎక్కువ పంట పండుతుంది కదా, వాళ్ళకు లారీ వడ్లు అయినాయి అనుకో, వాళ్ళ బోనస్ ఎక్కువ పడుతుంది క్వింటల్కు.
revanthreddy వచ్చిన తర్వాత ఎట్లుంది పరిస్థితి రైతులది?
ఈ revanthreddy వచ్చిన కథలు ఇత్తా ఇత్తా అని ఆమ్దాన్ చేసిండు.